హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా బీట్రూట్ ఫ్రై అండి. పెద్ద సైజు బీట్రూట్లు రెండు ఇలా కోరి పెట్టుకోవాలండి. కాసేపు గాలికి ఇట్లా పెట్టాలి. కొబ్బరి, పచ్చి కొబ్బరి తురిమి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి, చెప్తాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిందండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఇలా చెదగొట్టుకొని వేసుకోవాలండి. ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూను శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూను మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, కొద్దిగా ఆవాలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఒక ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇందులోనికి కరివేపాకు కొంచెం, హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయాయండి. ఇప్పుడు ఇప్పుడు ఈ బీట్రూట్ను తరిగి పెట్టుకున్నాం కండి, తురిమి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకోవాలి. బీట్రూట్ మొత్తాన్ని వేసుకొని సన్న సెగ పెట్టుకొని తిప్పుకుంటూ ఉడికించుకోవాలండి. మంచిగా ఫ్రై అవ్వాలి. రుచికి సరిపడా ఉప్పు ఉప్పు వేసేసుకోవాలండి. మొత్తం స్లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, పెద్ద మంట పెట్టుకోకూడదు. కొంచెం దగ్గరుండి సన్న సెగ మీదే మగ్గించుకోవాలండి ఈ ఫ్రై. ఒక రెండు సెకండ్లు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇలా తిప్పుకుంటూ మగ్గించుకోవాలండి బాగా. బీట్రూట్ అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలకి మంచిగా వండి పెడితే చక్కగా ఇష్టపడరు, కానీ కొంచెం కొబ్బరి అది కలిపి చక్కగా ఈ స్టైల్లో చేస్తే అండి పిల్లలు ఇష్టంగా తింటారండి. మధ్య మధ్యలో ఇట్లా తిప్పుకుంటూ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి.
ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకోవాలండి. ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకోవాలి. ఇందులోనికి ఒక చిన్న టేబుల్ స్పూను జీలకర్ర పౌడర్ వేసుకోవాలండి. మొత్తం కలిపేసుకోవాలి. ఇందులోనికి తురిమి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదండి, కొబ్బరి వేసేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలండి గరిటె పెట్టి. కొబ్బరి వేసుకున్నాక ఎక్కువసేపు ఉంచుకోక్కర్లేదండి, ఒక్క సెకండ్ పాటు మూత వేసి పెట్టుకోవాలి. కొబ్బరి వేసాక ఎక్కువసేపు ఉంచుకోక్కర్లేదండి, ముట్టిగా మగ్గిపోయింది కొబ్బరి. చాలా టేస్టీ ఉండిద్దండి. ఎంతో ఆరోగ్యకరమైన బీట్రూట్ కొబ్బరి ఫ్రై అండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంతో ఈజీగా రెడీ చేసుకోవచ్చండి కర్రీ, తొందరగా కూడా అయిపోయిద్ది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలండి, తీసి చూపిస్తా. సులువుగా ఈజీగా టేస్టీగా బీట్రూట్ కొబ్బరి ఫ్రై అండి. ఈ ఫ్రై రైస్లోనికి, చపాతీలోనికి దేనికైనా టేస్ట్ బాగుండిద్దండి, ఆరోగ్యం కూడాను. అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేసుకొని తింటే బాగుంటుందండి. మీరు మీరు ట్రై చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.